ఇరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేస్తారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ భారత్పీ కళ్లపల్లి మోతచేరులకు ఐదు కోట్ల ఎనభై లక్షల నిధులు మంజూరు అయ్యాయని ముప్పై ఆరు కోట్ల నిధులతో పట్టణ ప్రజలకు మంచి సరఫరా పనులు జరుగుతున్నాయని పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ప్రజల మద్దతు గెలుపు సాధ్యమైందని అన్నారు రాజకీయాలు ఎన్నికల వరకు అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని అన్నారు జగిత్యాల యావరో నుండి తిప్పనపేట అనంతరం వరకు బ్లాక్ స్పాట్ రోడ్డు ఏర్పాటు కృషి చేస్తారని గుర్తు చేశారు మన నాలుగో వార్డులో ఈ ఐదేళ్లలో దాదాపు ఒక కోటి ఇరవై లక్షల వరకు చేయడం జరిగింది దీనిలో భాగంగా ముఖ్యంగా మన చెరుకట్ట మీద ఓపెన్ జిమ్ కానీ సిసి రోడ్లు కానీ మోర్లు కానీ చాలా బ్రహ్మాండంగా వేసుకోవడం జరిగింది దాంతోపాటు ఇక్కడ మాకు ఒక పోషమ్మ టెంపుల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి కూడా ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు ఫండ్ పెట్టి దాన్ని అభివృద్ధి చేశారు దానికి సార్కు చాలా కృతజ్ఞతలు అలాగే మా వార్డులో మజీద్ కూడా ఉన్నది మజీద్కి నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేసిళ్ళు దాని ఎంబీ రికార్డు మొన్న కాలే అని చెప్పేసి సార్కు వినతి పత్రం ఇచ్చినాం వెంటనే ఇప్పుడు దాన్ని ఎంపీ కార్డు జరిగింది త్వరలోనే దానికి నాలుగు లక్షల రూపాయలు కూడా చెక్ రావడం జరుగుతుంది దీనికి సహకరించిన సంజయన గారికి కృతజ్ఞతలు థ్యాంక్ యూ ఏదైనా అభివృద్ధి జరగాలంటే మన మద్దతు ఉంటేనే పనులు జరుగుతాయి అభివృద్ధి జరుగుతుంది గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు జీవరెడ్డి గారు మంత్రినప్పుడు గప్పడే అభివృద్ధి జరిగిందంటే మళ్ళీ తర్వాత ఇప్పుడు సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మళ్ళీ అభివృద్ధి జరుగు జరుగు స్టార్ట్ అయింది జైచాల పట్టణంలో ఇప్పుడు కూడా వారి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచినా కానీ జగిత్యాల పట్టణం అభివృద్ధి జరగాలంటే వారి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారితో మనం కలిసి పనిచేస్తేనే అభివృద్ధి జరుగుతున్న ఉద్దేశంగా వారు ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటించి బేషత్ బేషత్తుగా మద్దతు ప్రకటించి ఇప్పుడు ఈ జగిత్యాల పట్టణానికి నిధుల వరద తీసుకొచ్చి ఈ ప్రా పట్టణాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తెచ్చుకున్నందుకు వారికి నిజంగా నేను ధన్యవాదాలు ఒక కొత్త సంస్కృతి తీసుకొచ్చేయండి పార్టీలు ఏదైనా అభివృద్ధి లోపల కలిసి పనిచేయాలి ఏ పార్టీ అయినా ఎన్నికలప్పుడే కొట్టాడాలి కానీ అప్పుడు అభివృద్ధి విషయంలో మాత్రం అన్ని పార్టీలు బీజేపీ కానీ అది టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ అన్ని కలిసి మనం పని చేస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది మనం పార్టీలని గీతలు పెట్టుకొని కొట్టాడితే అభివృద్ధి అనేది జరగదని గతంలో మనం చూసినాం గత నలభై ఏళ్ళకెళ్ళి చూస్తున్నాం అక్కడ ముఖ్యమంత్రులు ఉన్నట్టు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నట్టు ఇక్కడ ఎమ్మెల్యే ఒకటి ఉంటుంది అక్కడ ఈ రకంగా జరుగు అభివృద్ధి జరగలేదు ఇప్పుడు గత ఐదు సంవత్సరాల పీరియంలో కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి అనేది జరుగుతున్నది ఇంకా ఇలాగే జరిగి జగితాల ప్రాంతం ఇంకా అభివృద్ధి పథంలో తీసా వెళ్ళాలని సంజయ్ కుమార్ గారిని కొడుతూ మరి చాలా నిధులు తీసుకొస్తారు జగితాల పట్టణానికి కానీ ట్రైకల్ మున్సిపల్ కానీ రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల మనం కాంగ్రెస్ పార్టీ మద్దతులని గెలిపిస్తేనే మనకు నిధులు వస్తాయి మన పట్టణం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి తెలియజేస్తూ చాలా చూసుకుంటాం అభివృద్ధి అంటే అన్నలాగా మరి తనతో మేము పనిచేస్తున్నాం మరి గతంలో కూడా మనకు బెడ్రూమ్లో వచ్చినప్పుడు ఇచ్చింది అని అందరం సంజయన్న కూడా ఇచ్చింది అని చెప్తున్నాడు మరి అదే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి ఏ కానిస్టిట్యున్సీలు ఎన్ని వచ్చినాయి మరి మన రాలేదు దానికి సంజయ్ పార్టీలకు కానీ పెద్ద చిన్న లేకుండా ప్రతి ఆఫీసర్ దగ్గరకు పోయి పని కావాలని చెప్పి ఎప్పుడైనా కానీ పని కోసం తిరుగుతూనే మరి మనకి ఇవాళ అన్ని బెడ్రూమ్లు అన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి మరి ఇన్ని పనులు కావడానికి మరి మొన్న కూడా పార్టీలకు అతీతంగా అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి మరి కూర్చొని మనకు నేషనల్ హైవేది మనకు కావాలని చెప్పి ఏది తిప్పన్నపేట రోడ్కు కూడా నాలుగు లైన్ల రోడ్ కావాలని చెప్పి మరి అడగడం మరి వేరే ఇతర అభివృద్ధి పనులకు కూడా మరి జగిత్యాలకే కేటాయించాలని ఆరు కాన్స్టిట్యున్సీలు ఉన్నా మరి ఏ ఎమ్మెల్యే అడగలేదు సంజయనని అడిగి మరి చేస్తున్నానంటే మరి తన జగిత్యాల మీద ఎంత శ్రద్ధ ఉంది పార్టీలకు అతీతంగా మరి ప్రతి వారిని కలిసి కలిసిపోయేటందుకు మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేస్తూ మరి అభివృద్ధికి ఎన్నో నిధులు తెస్తున్నటువంటి సంజయాన్ని కృతజ్ఞత తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపు మరి ఈ భూమి పూజ కార్యక్రమం ఈరోజు మొన్న కూడా జనరల్ ఫండ్ నుంచి ఐదు లక్షలు పెట్టుకొని డ్రైన్ పెట్టుకొని చేయడం జరిగింది మరి అట్లాగే డ్రైన్ కార్యక్రమాలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది ఆ వరకు కూడా మరి అట్లాగే ఈరోజు టీఎఫ్డిసి థర్డ్ ఫేజ్ నుంచి వెళ్ళి ఇరవై లక్షలు పెట్టుకొని భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది మరి ఈ వార్డుకు సంబంధించిన నూట అరవై డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది అన్నిటికంటే ఎక్కువ ఈ వార్డులోనే వచ్చాయి నూట అరవై డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది చాలా పెద్ద గొప్ప అంతేకాకుండా మరి పార్టీలకు అతీతంగా ఎంతగానో పనిచేస్తున్న ఎంతగానో కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను ఎందుకనంటే ఈ థర్డ్ ఫేజ్ కూడా సెకండ్ ఫేజ్ వాళ్ళు చేసిన వాళ్ళు కూడా సగం పనులు ఆపేస్తే కూడా వాళ్ళను తీసుకొచ్చి మీరు పనులు కంప్లీట్ చేయాలి ఎందుకంటే రేపు రానున్న రోజులల్లో కౌన్సిలర్స్కి కానీ మరి ఉన్న ప్రజలకు కానీ మంచి పేరు రావాలి ప్రజలు కూడా ఈ యొక్క ఈ కౌన్సిలర్ ఉన్నప్పుడు మాకు అని చెప్పేసి వాళ్ళకు ఉండాలి అనుకున్నప్పుడు మరి కాంట్రాక్టర్లను కానీ మరి ఎంతగానో బతింలాడి మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు ఇప్పించడం జరిగింది ఏం లేకున్నా పది కోట్ల వరకు వాళ్ళకి నిధులు ఇప్పించడం జరిగింది మరి దాంతోపాటు అది ఇప్పించిన తర్వాతనే వాళ్ళు థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని మరి సంజయ్ అన్న వాళ్ళని ఎంతో రిక్వెస్ట్ చేయడం ద్వారా మరి థర్డ్ ఫేజ్కి ఒప్పుకొని థర్డ్ ఫేజ్ పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది అది కూడా ఇప్పుడు ఈ భూమి పూజ కార్యక్రమాలు ఫటాఫట్ ఫటాఫట్ చేస్తూనే ఉన్నాము ఇంకా ఇంకొక నాలుగైదు వాట్లు చేస్తే మరి సత్యనారాయణ రెడ్డి గారిది అయిపోతుంది మరి తొందర ఆయన కూడా పనులు చేయడానికి వస్తున్నారు తొందర తొందర ఆయన కూడా కంప్లీట్ చేయాలని ఆయనను కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది మరి అట్లాగే ఇలాంటి భూమి బుద్ధి కార్యక్రమాలకి మరి ఎంతగానో కృషి చేస్తున్న సంజయ్ అన్న కానీ ప్రతి ఒక్క వార్డుని డెవలప్ చేయాలని జగిత్యాల పట్టణంని డెవలప్ చేయాలని నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని ఆలోచిస్తున్న సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఇట్లాగే సంజయ్ అన్న ఇంకా నాలుగు సంవత్సరాలు ఇట్లాగే డెవలప్ చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయల పనులని ఇంకా ఇరవై ఐదు లక్షల రూపాయలై వేరే కాంట్రాక్టరీ పనులు అతి త్వరలోనే ప్రారంభం కాకూడదు అంటే దాదాపు కోటి యాభై లక్షల రూపాయలే రోడ్లు డ్రైన్లు మాత్రమే చూడండి నేను నవీను మా చైర్మన్ అమ్మ వీళ్ళందరూ కౌన్సిలర్ గెలిచిన తర్వాత చెప్పిన ఈ ప్రతి వార్డులో కూడా అంతకుముందు మీకంటే ముందున్న కౌన్సిలర్ల కంటే డబల్ గిన పనులు నిధులు లేకపోతే నన్ను అడుగునే చెప్పిన డబల్ కాదు ప్రతి వార్డ్లో అది ధైర్యంగా చెప్పచ్చు ఐదు అంతలు పనులు చేసిన చెప్తాను అదేవిధంగా అంతకుముందు కౌన్సిలర్లు ఉన్నప్పుడు ఏ పేదోళ్ళకి ఎన్ని ఇండ్లు ఇచ్చారు ఇవాళ ప్రతి వార్డు కూడా వంద ఇండ్లు ఇక్కడైతే పదయాభై ఇళ్ళు అంటుంది అంటే కొరుట్ల మెట్టుపల్లి రెండు మున్సిపాలిటీల కలుపుతాయో అంతకంటే ఎక్కువ నూట అరవై వచ్చినాయి ఇంకా ఏడు వందల ఇండ్లల్లో మళ్ళీ ఒక పదో ఇరవై మళ్ళీ వస్తాయి అంటే కొరుట్ల మెట్టుపల్లి కలుపుతాయో కానీ మన నాలుగో వార్డు మా కేదాస్ నవీన ప్రాతినిధ్యం వహించే దేవిశ్రీ గార్డెన్ ఎన్నిక ప్రాంతం ఈ ప్రాంతం మరి ఇదే కాకుండా మరి పట్టణం సమగ్రంగా అభివృద్ధి చెందాలి పరిశుభ్రంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఇటు స్వచ్ఛ భారత్ మిషన్ కావచ్చు అమృత్ కావచ్చు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసే పథకాలను కూడా మన దగ్గర మంచిగా చేయాలనే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అమృత్లో భాగంగా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ముప్పై ఆరు కోట్లతో పనులు దాంతో పాటుగా ఇక్కడే మా సోదరుడు సత్యం ఉన్నారు గోవిందపల్లి ప్రాంతానికి ప్రతినిధ్యమైన సత్యం నారాయణ రెడ్డి అని ఉన్నారు మరి నీళ్ళు అన్నీ కూడా మోత చెరువు దగ్గర కలుషితం అవుతుంది దీంట్లో భాగంగా కూడా ఆ మోత చెరువు కాపాడడానికి దాన్ని కట్టలు మంచిగా వేసి చుట్టూ డ్రైనేజ్ కట్టడానికి రెండు కోట్ల ఎనభై లక్షలతోటి ప్రతిపాదనలు కూడా పోయినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అదే విధంగా శుద్ధి చేసే విధంగా ఎస్టీపీ కూడా ప్రతిపాదన చేశాం మొన్ననే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ కూడా అయింది దీంతో పాటుగా చింతకుంట చెరువు కండ్లపల్లి చెరువు దగ్గర కూడా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మంజూరైంది అంటే మనం ఈ రకంగా అభివృద్ధి అంటే ఏదో ఒక రోడే కాదు మోరే కాదు ఒక యావ రోడే కాదు అభివృద్ధి అంటే ప్రతిదీ కూడా ఉండాలి సమగ్ర అభివృద్ధి ఉండాలి దాంట్లో భాగంగా విద్యా సంస్థలు ఉండాలి వైద్యం ఉండాలి వ్యవసాయ రంగం ఉండాలి అన్నీ కూడా ఉండాలి కరెంట్ ఉండాలి కాబట్టి మరి ఇవాళ జగిత్యాల పట్టణాన్ని ఒక్కొక్క అడుగుగా మనం ముందర తీసుకుపోతా ఉన్నాం ఇవాళ జిల్లా అయింది జిల్లా కేంద్రం అవడం వల్ల ఎన్నో ఆఫీసులు తెచ్చాయి జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉన్నది ఎప్పుడో డెబ్బై మూడు డెబ్బై రెండులోనే జగిత్యాలలో కాడా ఆఫీసు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఆఫీస్ ఉండేది నా చరిత్ర వెనుక కోదాల్చుకుని ఎవరు తెచ్చింది ఏందనేది నాకు చాలామంది తెలుసు ఆ రకంగా జైత్యాల కరీంనగర్ కట్టే ముందే ముఖ్యమైన ఆఫీసులకు కేంద్రం కానీ ఆ తర్వాత కొంత నెగ్లెక్ట్ అయింది మళ్ళీ గత ప్రభుత్వ హయాంలో ఆఫీసులు వస్తే ఇప్పుడు మళ్ళీ వాటి అన్నిటి కూడా మనం డెవలప్ చేసుకుంటా ఉన్నాం మళ్ళొక్కసారి ఈ ప్రాంత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా కూడా మున్ముందు అభివృద్ధి కోసం తప్పకుండా నిధులు తీసుకొస్తాం ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాం తమ్ముడు నవీను ఇక్కడ ప్రాంత నాయకులు అందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలి నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నాం మరి ఇంతకుముందే చెప్పారు అభివృద్ధి ధ్యేయంగా ముందటికి వెళ్తున్నాం ఎందుకంటే దేహిత్యాల ప్రజలు నన్ను గెలిపించారు ఏం చూసి గెలిపించారు అంతటి జిల్లాలైనవి మనది జిల్లా అయినాయి కానీ అక్కడ జిల్లాలో అయినా కూడా మంచిర్యాల నిర్మల్ టీఆర్ఎస్ అంతా ఓడిపోయారు పెద్ద పెళ్లికి కానీ మన దగ్గర అయితే మీరు నన్ను ప్రత్యేకంగా ఇక్కడ విద్య వైద్యం మీకు అందుబాటులో ఉంటున్నావు కాబట్టి అభివృద్ధి చేస్తున్న కాబట్టి గెలిపించారు సో ఈ అభివృద్ధి చేయాలంటే ఇంతకుముందు గిరినాభు అని అన్నట్టు ముఖ్యమంత్రి గారు మనకు కాంగ్రెస్ నుంచి వచ్చారు కేంద్రంలోనే బీజేపీ వచ్చింది మరి నేను టీఆర్ఎస్ అని చెప్పి రోజు కొట్లాడుకుంటూ కూర్చుంటే మరి రోడ్ ఏం కావాలి తైసీల్ చోర కూర్చున్నాడైతే కాబట్టి మనకు వచ్చే హక్కులను అడుగుకుంటేనే అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలనే ఆలోచనతో ఎక్కడ లేని విధంగా నేను ఎంపీ గారిని కలవడం ఎంపీ గారు మంత్రుల దగ్గర తీసుకెళ్ళి కేంద్రీయ విద్యాలయం కావచ్చు ఏకలవ పాఠశాల కావచ్చు వ్యవసాయానికి అనుబంధంగా కృషి విజ్ఞాన కేంద్రం కావచ్చు అంటే ఇవి కేంద్రానికి సంబంధించి ఇవన్నీ కూడా ఇవ్వాలని ఇంతకుముందు వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు నాలుగు లైన్ల రోడ్ ఎట్లయితే చలియాల దిక్కు మనం ఇష్టం అది కేంద్ర ప్రభుత్వం నిధులతో నేను అట్లనే తిప్పనపేట దిక్కు కూడా వేయాలి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి అది కూడా ఎండార్స్మెంట్ అయింది అక్కడి నుంచి లెటర్ కలెక్టర్ దగ్గరికి వచ్చింది వచ్చిన లెటర్లో చాలా స్పష్టంగా ఉన్నది గౌరవ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు మరియు జైత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు రిప్రజెంట్ చేసిందని చెప్పి ఏదో ఒకటి ఫోటోలు దిగచ్చుడే కాదు ఆల్రెడీ పనులు ముందడుగు సాగుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఇక్కడ యంగ్ ఇండియా అది జైతాలకు ఇవ్వడం జరిగింది డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొంత అసంపూర్తిగా ఉంటే మళ్ళీ పాత బకాయిలు ముప్పై ఒక్క కోట్లు చెల్లిస్తూ పాత బకాయిలు ముప్పై ముప్పై ఒక్క కోట్లు చెల్లిస్తూ కొత్తగా మళ్ళీ ముప్పై ఐదు కోట్లతో అక్కడ పనులు స్టార్ట్ అయిపోయింది అదే కాకుండా జైత్యాల పట్టణానికి సంబంధించిన రోడ్లకు మూలకి సంబంధించిన నిధులు దాదాపు పది కోట్లు పెండింగ్ ఉండే అవన్నీ కూడా రిలీజ్ చేయించినాం రిలీజ్ చేయించి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు కోట్లతోటి పనులు మొదలుపెట్టినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అతి త్వరలోనే ఇంకా ఇరవై లక్షల పనులు ఇరవై ఐదు లక్షల పనులు కూడా ఈ వారం పది రోజుల్లోనే ఈ నాలుగో వార్డులో మొదలుపెట్టిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంకా ఉదయాన్నే వచ్చిన కానీ చలికాలం మా అక్క చెల్లెళ్ళు అమ్మలు పెద్దలు మా సదర్శ మా మైనార్టీ సోదరులు అందరూ కూడా వచ్చారు అందరు కూడా పేరు పేరు నా పాత్రికే మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ